Guppedantha Manasu serial fame Raksha ma'am alias Vasudhara గారు యాష్ ఐలాండ్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అయితే ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా తన సోషల్ మీడియా వేదికగా మనకు తెలియజేస్తూనే ఉన్నారు. యాష్ ఐలాండ్లో కూడా అనేక ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడికి సంబంధించిన పిక్స్ అన్నిటిని, వీడియోస్ అన్నిటిని కూడా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మేడం ఫుల్గా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు వెకేషన్లో. ఇంకా వెకేషన్ నుంచి తిరిగి అయితే రాలేదు. ఎందుకంటే రిటర్న్ అయిన పిక్స్ కూడా తన సోషల్ మీడియాలో అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఇంకా వెకేషన్ నుంచి తిరిగి రాలేదనే విషయాన్ని మనకు తెలుస్తూనే ఉంది. నిన్న ఆల్రెడీ ఎల్లో కలర్ టాప్లో ఉన్న తన ఫోటోని పెట్టడంతో పాటు ఈరోజు అదే ఫోటోతో ఉన్న ఒక వీడియోని పెడుతూ "వన్స్ అపాన్ ఏ టైం" అంటూ తన క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో ఉన్న ఆ వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరలోనే మేడం వెకేషన్ నుంచి తిరిగి వచ్చి రిషి సార్తో తన కాంబోలో ఉన్న కొత్త సీరియల్ గురించి మనకి అనౌన్స్ చేయాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.